దాడులతో తమ ప్రయాణాన్ని ఆపలేరని ఏపీ సీఎం జగన్ అన్నారు. తనను పరామర్శించిన నేతలతో మాట్లాడిన జగన్ ఇలాంటి దాడులు తమను ఎప్పటికీ ఆపలేవన్నారు. ప్రజల ఆశీర్వాదం వల్లే ప్రాణాపాయం తప్పిందన్న సీఎం మరోసారి అధికారంలోకి వస్తున్నాం, ఆందోళన చెందవద్దని నేతలకు భరోసా ఇచ్చారు. దీనిపై మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, ఇటు సీఎం జగన్ పై దాడి తర్వాత అంటే పార్టీ క్యాడర్ కావచ్చు, అలాగే చాలా మంది అభిమానులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సీఎం జగన్ అంటే వారికి భరోసా కల్పిస్తూ ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడారు?
అయితే ఈరోజు ప్రస్తుతం అయితే సీఎం జగన్ బస్సు యాత్ర 15వ రోజు కొనసాగుతుంది. అయితే ఈరోజు బస్సు యాత్ర ప్రారంభం కాబోతున్నటువంటి ముందు పార్టీ నేతలు కొంతమంది సీఎం జగన్ కలిశారు. తనకు గాయమైంది కాబట్టి గాయం ఎలా ఉంది, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది విషయానికి తెలుసుకునేందుకు కొంతమంది పార్టీ నేతలు, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో పాటు పార్టీ ముఖ్య నేతలు కూడా సీఎం జగన్ ని కలవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా సీఎం జగన్ కలిసినటువంటి నేతలతో సీఎం జగన్ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అయితే బస్సు యాత్ర అనేది చాలా విజయవంతంగా జరుగుతుంది కాబట్టి ఈ బస్సు యాత్రను ఆపేందుకు కుట్ర చేశారు. ఇలాంటి కుట్రలు మనల్ని ఆపలేవు, మనం ముందుకి ధైర్యంగా వెళ్తున్నామంటూ కూడా సీఎం జగన్ చెప్పడం జరిగింది. దీంతో పాటు వచ్చే ఎన్నికల్లో కూడా గెలుపు మనదే, మళ్ళొకసారి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం, అదంతా కూడా ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు, ప్రజలంతా కూడా మన వైపే ఉన్నారనే ఒక విషయాన్ని సీఎం జగన్ నేతలకి చెప్పినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే నేతలు ఎవరైతే తన వద్దకు వచ్చారో ఆ నేతలతో కూడా ఈ కీలకమైనటువంటి వ్యాఖ్యలు సీఎం జగన్ చెప్పారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని దాడులు చేసినా కూడా అడుగు ముందుకే వెళ్తుంది తప్ప వెనక్కి వెళ్ళదు. ఖచ్చితంగా ప్రజలంతా కూడా మన వైపే ఉన్నారు, మళ్ళీ మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం, ఎవరు అధైర్యపడొద్దంటూ కూడా సీఎం జగన్ నేతలకి చెప్పినటువంటి సందర్భంగా నేతలంతా కూడా ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం బస్సు యాత్ర అయితే 15వ రోజు కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే కేసరపల్లి దాటిన తర్వాత గన్నవరం సెంటర్లో భారీ రోడ్ షో కూడా నిర్వహించిన తర్వాత అప్పుడు హనుమాన్ జంక్షన్ మీదుగా బస్సు యాత్ర అనేది వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం గుడివాడలో బహిరంగ సభ కూడా ఉండబోతుంది. అయితే సాయంత్రం గుడివాడ బహిరంగ సభలో ఏదైతే సీఎం జగన్ కీలకమైనటువంటి ప్రసంగం ఉంటుందంటూ కూడా పార్టీ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే దాడి తర్వాత అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కామెంట్ చేశారు. దాడిని నాటకంగా వాళ్ళు అభివర్ణిస్తున్నటువంటి నేపథ్యం, ముఖ్యంగా గతంలో ఏదైతే ఎన్నికల ముందు విశాఖ ఎయిర్పోర్ట్లో అత్యయత్నం ప్రయత్నం జరిగింది, ఆ విషయాన్ని ఇప్పుడు కోట్ చేస్తూ ఈ రెండు కూడా ఎన్నికల ముందు కావాలని సింపతి కోసం వైఎస్ఆర్సీపీ లాంటి గేమ్స్ ప్లే చేస్తున్నట్టు కూడా టీడీపీ అలాగే జనసేన అధినేతలు ఇద్దరు కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆ వ్యాఖ్యలకి ఇప్పుడు సీఎం జగన్ కౌంటర్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఇవ్వబోతున్నట్టుగా పార్టీ నేతలు చెప్తున్నారు. మరొక వైపు దాడి తర్వాత ఈరోజు బస్సు యాత్ర అనేది చాలా ఉత్సాహంగా ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం అయితే గన్నవరం దగ్గర రోడ్ షో అనేది భారీగా జనం వచ్చారు. జన సందోహాన్ని ఖచ్చితంగా గన్నవరం సెంటర్ కనిపించిందని చెప్పాలి. సీఎం జగన్ కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తూ ముందుకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో హనుమాన్ జంక్షన్ కి కూడా బస్సు యాత్ర చేరుకోబోతుంది. ఈ రోజు సాయంత్రం గుడివాడలో బహిరంగ సభ ఉండబోతుంది. అయితే సీఎం జగన్ ఆ బస్సు యాత్రలో గతం కంటే కాస్త పోలీసులు భద్రత అనేది మరింత బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రజలను కలిసే విషయంలో కూడా ఎక్కడ అవాంతరాలు కానీ అడ్డంకులు కానీ సృష్టించొద్దంటూ కూడా ఇప్పటికే పోలీసు అధికారులకి సీఎం జగన్ సూచన చేశారు. దీంతో పాటు ఎవరైతే అంటే గతంలో ఎంతైతే ఫ్రీగా నన్ను కలవడానికి తమ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చేవారు, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండాలి. ప్రజల్ని ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేయొద్దంటూ కూడా ఇప్పటికే పోలీసులకి ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు మాత్రం పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. ప్రతి సర్కిల్కి ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో భద్రతను ఏర్పాటు చేశారు. గతంలో కంటే సీసీ కెమెరాల సంఖ్యను కూడా పెంచడం జరిగింది. ఇప్పటివరకు సీఎం జగన్ ప్రయాణిస్తున్నటువంటి బస్సుకి సీసీ కెమెరాలు అమర్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ముందు ఏదైతే కాన్వాయ్లో ముందు వెళ్తున్నటువంటి ఎస్కాట్ వాహనాలన్నిటికీ కూడా సీసీ కెమెరాలు అమర్చారు. వాటన్నిటిని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు భద్రత విషయంలో చాలా జాగ్రత్తలు అయితే పోలీసులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ బస్సు యాత్ర ముందు సీఎం జగన్ చేసినటువంటి కామెంట్స్ అయితే ఇప్పుడు ఆ కార్యకర్తల్లోనూ పార్టీ నేతల్లోనూ మరింత ఉత్సాహాన్ని పెంచినట్టుగా కనిపిస్తున్నాయి.
Thank you Durga.